బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలు, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలు, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలు.
ముప్పై ఏడవ జన్మదినాన్ని పురస్కరించుకొని AITUC రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ సందర్భ ఈ సందర్భంగా మనల్ని ఉద్దేశించి AITUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ బాలరాజు గారిని బాలరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కామ్రేడ్స్, ఈరోజు బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా మామూలు మామూలు మా మారుమూల పల్లె నుంచి పట్టణాల వరకు ఆయన పుట్టినరోజులు పెద్ద ఎత్తున కూడా సభలు సమావేశాలు జరుపుకుంటున్న సందర్భంలో ప్రధానంగా మనం AITUCగా అంబేద్కర్ గారి జయంతి జరుపుకోవడానికి ఆయన అందరివాడు, అందులో కార్మికులకు సంబంధించినటువంటి వాడు. ఆయన చూస్తే ఈరోజు భారత రాజ్యాంగాన్ని రాయడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి అంబేద్కర్ గారు దాంట్లో కార్మికుల యొక్క కనీస వేతనాలు చెల్లించాలని చెప్పేసి రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా పనిచేస్తే ఆ పనికి తగ్గటువంటి ఫలితం రావాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి రాజ్యాంగంలో రాసి, అదేవిధంగా ఏమన్నాడంటే అసలు ఈ దేశం బాగుపడాలంటే, దేశం అభివృద్ధి చెందాలంటే, దేశము హెచ్చుతగ్గులు లేని సమాజం ఉండాలంటే అందరు విద్యావంతులు కావాలన్నాడు. అంబేద్కరే స్వయంగా ఈ దేశంలో ఇప్పటివరకు ఎవరు కూడా మూడు పిహెచ్డీలు తీసుకొని పెద్ద ఎత్తున చదువుకుని నోడు ఈనాడు ఆయన ఒక అగ్రగణ్య విద్యా విద్యావేత్తగా ఉన్నటువంటి పరిస్థితిలో ఆయన భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం పది సంవత్సరాల్లో నిరక్షరాస్యతను నిర్మూలించవచ్చు అని చెప్పి ఆయన చెప్పినటువంటి దాంట్లో ప్రధానంగా ఒకటే, ఈ నిరక్షరాస్యత నిరూపిత కావాలంటే మొత్తం నిర్బంధోచిత విద్య పెట్టాలి. అంటే పద్నాలుగు సంవత్సరాలలో పిల్లల్ని మరి పాఠశాలలో పంపించి ఈ యొక్క బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించి అసలు బడిలో పంపిస్తే నిరక్షరాస్యత పది సంవత్సరాల్లో ఈరోజు సమాప్తం అయ్యేది. కానీ ఈరోజు కూడా నిరక్షరాస్యత ఉన్నదంటే ఇప్పటిదాకా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పాలకుల యొక్క ఈ యొక్క వాళ్ళ విధానాలే కారణం. కాబట్టి అంబేద్కర్ గారు ఒక గొప్ప మేధావి, ఆయన రాజ్యాంగానే రాయలేదు. ఈరోజు మనం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చూస్తున్నాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను ఏ విధంగా దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆయన ఒక పుస్తకాన్ని రాస్తే ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం దాన్ని తీసుకొని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను పెట్టింది. కానీ ఈరోజు మనం చూస్తున్నాం, మరి నోటు మీద చూస్తే గాంధీ బొమ్మ ఉంటుంది, కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెచ్చిండు ఆయన.
ఆయన ఆలోచనతో పుట్టింది. ఆ రో ఈరోజు ముద్రించబడుతున్నటువంటి నోట్ల మీద ఎక్కడ కూడా అంబేద్కర్ బొమ్మ ఉండదు. దానికి కారణాలు ఏదున్నా పాలకుల పాలకుల యొక్క వివక్ష దీనికి ప్రధానమైనటువంటి కారణం. ఈ విధంగా మరి అంబేద్కర్ గారు ఈ దేశానికి స్వతంత్రం రావాలని, అందులో దళితులు, బడుగులు, బలహీన వర్గాల వాళ్ళు పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి పదంలోకి రావాలంటే అందరూ చదువుకోవాలని, అదేవిధంగా కార్మికుల మీద, ప్రజల మీద ఏ విధమైనటువంటి వివక్షత ఉండొద్దనేటువంటి విధానంతో ఆయన పెద్ద ఎత్తున కూడా పోరాట ఉద్యమాలు చేసిండు. నీళ్లు తాగాలంటే కూడా తాగనిచ్చే పరిస్థితి కాదు, వాడలలో పోయనిచ్చే పరిస్థితి కాదు. అంటరానితనాన్ని బాగా చవిచూసిండు. అయినప్పటికీ ఆయన దాని మీద పోరాటం చేసి విజయం సాధించిండు. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ను ఆయన యొక్క పుట్టిన దినాన్ని పెద్ద ఎత్తున కూడా చేసుకుంటారు. ఈరోజు ఆయన పుట్టినటువంటి దినం సందర్భంగా మనం AITUCగా ప్రధానంగా కార్మికులకు, ప్రజలకు సంబంధించినంత వరకు ఒక గొప్ప సేవ చేసినటువంటి అంబేద్కర్ గారు ఈరోజు ఆయన పుట్టినరోజు మనం జరుపుకుంటున్నాం. కాబట్టి వారికి మరొకసారి మరి అంబేద్కర్ అంబేద్కర్ గారు చిరకాలంగా వర్ధిల్లాలని, ప్రజల ఉదయాలలో ఎప్పటికీ నిలబడి ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసినాం. కాబట్టి కార్యక్రమానికి మరి మీరు అందరూ వచ్చినందుకు, కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నేను AITUC రాష్ట్ర సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.